దేవాదాయ శాఖ కమిషనర్ శాంతిపై గత 2 రోజులుగా వస్తోన్న ఆరోపణలు అందరికీ తెలిసిన విషయమే. శాంతి భర్తగా మదన్ మోహన్ ఓ ఫిర్యాదు చేయడం, తన భార్య గర్భం దాల్చిందని, వైసీపీ కీలక నేత VijayaSai రెడ్డి దానికి కారణం అంటూ ఫిర్యాదు ఇచ్చినట్టుగా ఓ లేఖ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. శాంతి భర్త విదేశాల్లో ఉన్న సమయంలో ఆమె గర్భవతి అయిందని, దీని వెనుక VijayaSaiReddy అని మీడియా ఆరోపిస్తోంది. దీనిపై దేవాదాయ శాఖ కమిషనర్ శాంతి మీడియా ముందుకు వచ్చి అన్ని విషయాల మీద క్లారిటీ ఇచ్చారు. మదన్ మోహన్తో ఎప్పుడో విడాకులు అయ్యాయని, సుభాష్ అనే వ్యక్తితో రెండో పెళ్లి జరిగిందని, తమ ఇద్దరికీ ఓ బిడ్డ పుట్టిందని శాంతి వివరించారు. కానీ మీడియా మాత్రం విజయసాయిరెడ్డితో అక్రమ సంబంధం అంటగట్టిందని, తమ బిడ్డ అక్రమ సంతానం అని ముద్ర వేస్తోందని వాపోయారు. మీడియా ఇలా వ్యక్తిగత స్వేచ్ఛను, ప్రైవసీని హరించడం, వ్యక్తిత్వ హననం చేయడం సరికాదని కన్నీరు పెట్టుకున్నారు. ఈ ఘటనపై ఎంపీ VijayaSaiReddy సైతం మీడియా సమావేశం నిర్వహించారు. టీడీపీకి చెందిన ఓ గుండా తనను కించపరిచేలా మాట్లాడాడని, ఇంటికి వస్తే పారిపోయానంటూ ప్రచారం చేసుకుంటోన్నాడని ఆరోపించారు. మీ అందరిపైనా పరువు నష్టం దావా వేస్తానంటూ ఆరోపించారు. Please like, share, comment.